చిన్న పిల్లకాయలు అనుకున్నాక చిన్న పిల్లకాయలు పిల్లకాయలు అంట చూసి
కొడవలూరు మండలంలోని అల్లాయపాలెం గ్రామం దగ్గరలో ఉండేటువంటి ఆళ్లపాలెం గిరిజన కాలనీలో ఈరోజు ఉదయం ఒక హత్య జరిగింది. ఇక్కడ గిరిజన కాలనీలో సంబంధించినటువంటి యానాదులైనటువంటి పోట్లూరి పోలయ్య అనే వ్యక్తి ఈ ఒక యాభై ఐదు సంవత్సరాల వయసు ఉంటుంది. తన చిన్న కుమారుడైనటువంటి సుబ్రహ్మణ్యం అనేటువంటి అతను అతను కూడా భార్య లేకుండా ఒకడే ఉంటున్నాడు. పోలయ్యకి కూడా భార్య చనిపోయింది. దీంతో వీళ్ళిద్దరే ఒక ఇంట్లో ఉంటా ఉంటుంటారు. ఇలా ఉన్నటువంటి చిన్న చిన్న కుటుంబ కలహాల నేపథ్యంలో ఈరోజు ఉదయం పది గంటల సమయంలో చిన్న గొడవ జరగగా అది కొంచెం ముదిరి ఆ చిన్న కుమారుడైనటువంటి సుబ్రహ్మణ్యం ఇంట్లో ఉండేటువంటి గొడ్డలతోటి వాళ్ళ నాన్నని తల మీద నరికి నరకడం వల్ల ఆ పోలయ్య అక్కడికక్కడికే చనిపోయాడు. ఈ విషయం తెలుసుకుని మేము వచ్చినాం. ఇప్పటికే అతను అయితే పరారైపోన్నాడు. వచ్చి చూసాం, గాయాలతో అతను చనిపోయి ఉన్నాడు. పోలయ్య చనిపోయి ఉన్నాడు. ఈ విషయాన్ని ప్రాథమికంగా అతను కుమారుడు కుటుంబ నేపథ్యంలో చంపినట్టుగా తెలుస్తుంది. ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఇంకేమైనా విషయాలు, ఇంకేదైనా గొడవల వల్ల చంపేశాడు అనేటువంటి విషయాన్ని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఎస్టాబ్లిష్ చేస్తాం.
చిన్న పిల్లకాయలు అనుకున్నాక చిన్న పిల్లకాయలు పిల్లకాయలు అంట చూసి.
చేస్తారు పాపం.
ఎవరు ఎత్తడం ఫోను. ఇది నేను బండి.
రిక్వెస్ట్ చేసుకోవటమే, వదులుతారంటే ఏముందాడా, రిక్వెస్ట్ చేసుకోవటమే.
నేను చేపిస్తాలే. ఏ ఛార్జ్ ఆయనకి ఇచ్చావా?